BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం vidavaluru మండలం రామతీర్థం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో 2024 జూన్ 26 నుండి జూలై 7 వరకు జరుగు స్వామివారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి దేవస్థానం రంగులకు అన్నదానానికి టెండర్లు వేయడం జరిగింది. ఇతర వాటికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు గ్రామస్తుల సమక్షంలో ఆలయ కార్యనిర్వహణాధికారి రామకృష్ణ వెంకటేశ్వర్లు సమక్షంలో వేయడం జరిగింది. తాత్కాలిక అంగళ్లకు కొబ్బరి చిప్పలకు వాయిదా, త్వరలో వాటిని పూర్తి చేస్తామని కార్యనిర్వహణాధికారి తెలిపారు.
మీరు 100 రూపాయలు భోజనము, 50 రూపాయలు టిఫిన్ వేశారు. మీరు చేసిన టెండరు
వద్దంట, 50 వద్దంట అది.
69 రూపాయలు, టిఫిన్ వచ్చి 30 రూపాయలు వేశారు. కాబట్టి ఆయన తక్కువ దాఖలు చేశారు కాబట్టి ఆయన ఓకే అవుతుంది, ఆమోదం అవుతుంది.
ఈ బాటిల్ కింద పెట్టవా?
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా vidavaluru మండలం రామతీర్థం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన వివిధ లైసెన్స్ హక్కులకు మరియు వివిధ పనులకు సంబంధించి పోయిన నెల 28/5/2024 తేదీన టెండర్లు ఆహ్వానించడం జరిగింది. ఆ వివిధ లైసెన్స్ హక్కులకు సంబంధించి 2 వాయిదా పడటం జరిగింది. అదే వివిధ పనులకు సంబంధించి 2 వాయిదా పడటం జరిగింది. వాటిని తిరిగి మళ్ళీ ఈరోజు వేలంపాట నిర్వహించగా వివిధ లైసెన్స్ హక్కులకు సంబంధించి తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కుకు, కొబ్బరి చిప్పలు సేకరణ హక్కుకు ఎవరు పాటదారులు ముందుకు రాలేదు. అందువల్ల అవి మళ్ళీ తిరిగి వేలంపాట నిర్వహిస్తాం. ప్రస్తుతం ఈరోజు పాట వాయిదా వేయడం జరిగింది. తర్వాత వివిధ పనులకు సంబంధించి అనగా అన్నదానం, బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్నదానం నిర్వహించుటకు మరియు సున్నము రంగులు వేయుటకు టెండర్లు దాఖలు చేశారు. కాబట్టి టెండర్లలో భోజనానికి తక్కువ 69 రూపాయలకి భోజనానికి, టిఫిన్కి వచ్చి 30 రూపాయలకి దాఖలు చేశారు. కె బాబురావు అనే అతను దాఖలు చేశాడు. సున్నానికి వచ్చి శ్రీనివాసులు అనే అతను 1,55,600కి తక్కువ దాఖలు చేశారు. ఈ రెండు టెండర్ల ఆమోదానికి డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు పంపుతాము. మిగిలిన తాత్కాలిక అంగళ్ళు లైసెన్స్ ఇచ్చే హక్కు, కొబ్బరి చిప్పల సేకరణ లైసెన్స్ హక్కు, ఈ రెండు వాయిదా వేయడం జరిగింది. ఈ పాటలను తిరిగి మళ్ళీ నిర్వహించడం జరుగుతుంది.
Yeah.